సభ పెట్టి ఏ విధంగా మనం ప- ప్రభుత్వ బడికి చేర్పిస్తే ఏంటి అడ్వాంటేజెస్ అని చక్కగా వివరిస్తూ చాలా వరకు హెచ్ఎంస్ కానివ్వండి, అక్కడ ఉండే మహిళా మూర్తులు, ముఖ్యంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్స్, అదేవిధంగా విలేజ్ ఆర్గనైజేషన్ భాగస్వామ్యం అయ్యి చాలా మంది పిల్లల్ని చేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం అన్నీ కూడా ఆ, ప- పంతొమ్మిదవ తారీఖు వరకు ఆ, నడుస్తాయి. దీనిలో భాగంగానే నాకు తెలిసి నేను కూడా సర్వీసెస్లో థర్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాను. సో ఫస్ట్ టైం నేను పిఓఎస్ఎస్ఏగా కూడా త్రీ ఫోర్ ఇయర్స్ చేయడం జరిగింది. కానీ ఫస్ట్ టైం I think గౌరవ సీఎం గారి ఆలోచన విధానం మేరకు మనం first day academic year, that is twelfth జూన్కి మనం టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ మరియు దుస్తులు అన్నీ కూడా యూనిఫామ్లు సరఫరా చేయడం అనేది ఫస్ట్ టైం మనం చేయడం జరిగింది. సో సార్ ఆలోచన విధానంగా ఎందుకు కాదు అనేది సా- ఎందుకు సాధ్యం కాదు, చాలా సందర్భాల్లో కొన్ని టైటిల్స్ లేట్గా వచ్చేవి, దానివల్ల సిలబస్ కుంటుపడేది, దానివల్ల రిజల్ట్స్ కూడా ఎఫెక్ట్ అయిన సందర్భాలు మనం చూసాం. కానీ ఈసారి మాత్రం రిక్వైర్డ్ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఆ, రావడం జరిగింది. అదేవిధంగా నోట్బుక్స్ రావడం జరిగింది. అండ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ, మహిళలకి పెద్దపీట వేస్తూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే తప్పనిసరిగా వాళ్ళపైన ఉన్న నమ్మకంతో గౌరవ సీఎం గారు ఆ, వాళ్ళపైన పెద్ద ఆ, బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది. ఆ బాధ్యతలో భాగంగానే ఆ, ఎలక్షన్కి ముందు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు, ఆ, అమ్మ ఆ, ఆదర్శ పాఠశాల కమిటీలు ఇప్పుడే ఆ, వారు మాట్లాడుతూ చెప్పారు. ముఖ్యంగా ఎందుకు ఆ బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది అనేది మనం ఆలోచిస్తే హండ్రెడ్ పర్సెంట్ విఓస్ అంటే ఎక్కడైతే విలేజ్ ఆర్గనైజేషన్ ఉన్నాయో వాటికి ఒక నిజమైన ఎంపవర్మెంట్ కల్పిస్తూ ఓన్లీ ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ కాదు, మిగతా డెసిషన్ మేకింగ్, మిగతా బాధ్యతలు కూడా వాళ్ళకి ఇస్తే తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉండే అవకాశాలు ఉంటాయని భావించిన సీఎం గారికి వాళ్ళ ఆ- ఆలోచన విధానంలో భాగంగా వాళ్ళకి ఇంత పెద్ద బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగానే మన అమ్మ ఆదర్శ పాఠశాలల్లో అన్ని స్కూల్స్ లో కావాల్సిన రిక్వైర్డ్ అంటే ఎలక్షన్ కోడ్ ఉండాకు కూడా ఈ స్కీమ్స్ కి మాత్రం ఎలక్షన్ కమిషన్ నుంచి ఎగ్జామ్షన్ తీస్తూ స్కూల్ బడి స్టార్ట్ అయ్యేటప్పటికి అన్ని కూడా ఏర్పాట్లు ఆ, కావాలనే ఉద్దేశంతోనే ముందే టేకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ ఆ, మనం ప్రతి స్కూల్లో కావాల్సిన డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, దాంతోపాటు electrification, minor major repairs, toilet సదుపాయాలు, దీంతో పాటు painting works, dual desk and digitalization of class rooms కానివ్వండి, గ్రీన్ బోర్డ్స్, ఇవన్నీ కార్యక్రమాలు మనం టేకప్ చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మనం చూసుకుంటే ఫైవ్ నైన్టీ వన్ స్కూల్స్ అంటే మిగతావన్నీ కూడా మన ఊరు మన బడిలో కంప్లీట్ అయినవి కాకుండా ఏవైతే మిగిలిపోయిన పనులు ఉన్నాయో అవన్నీ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మనం almost forty three point Four five crores of rupees D M F T budget నుంచి మనం ఈ కార్యక్రమాలన్నీ టేకప్ చేస్తున్నాం. Sir, I'm proud to say, ఎందుకంటే మా ఇంజనీరింగ్ వింగ్కి పిఆర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఈడబ్ల్యూడి, ఐబీసీ ఏవైతే బ- మండలాలు అప్పగించడం జరిగిందో, దానిలో వాళ్ళు ప్రతి చిన్న వర్క్ కూడా ఐడెంటిఫై చేసి దాన్ని మనము యాడ్ చేసుకోవడం జరిగింది. So what I instructed was, ప్రతి ఆ, ఆ, చిన్న వర్క్ అయినా ఐడెంటిఫై చేయండి, మిస్ అవుట్ కాకూడదు. So I'm proud to say that, sir, మనకి ఫైవ్ నైన్టీ వన్ స్కూల్స్ ఉన్న one of the district which is spending the highest amount for these repairs is Jagtial district. So five ninety one schools కి గాను మనం forty three point four five, which is one of the highest. దీనికి ముందు వికారాబాద్ జిల్లాలో వెయ్యి పైన స్కూల్ ఉన్నా వాళ్ళు ఫార్టీ ఫైవ్ క్రోర్స్ స్పెండ్ చేస్తున్నారు. సో మనం దానికన్నా హాఫ్ స్కూల్స్ ఉన్నా కూడా ఎక్కడ కూడా ఏ చిన్న పని కూడా మిస్ కాకూడదనే ఉద్దేశంతోనే ప్రతి వర్క్ ని కూడా గుర్తించడం జరిగింది. సో ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలకి ఈ బాధ్యత ఇవ్వడానికి కారణం ఏంటంటే, మీ ఊర్లోనే ఉంటారు, మీ పిల్లలు కూడా ఇక్కడే చదువుతూ ఉంటారు కాబట్టి ఆ, చ- ఆ, ఆ, చదువుతూ ఉంటారు కాబట్టి మీ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్, మహిళలు ఎక్కడైతే ఇన్వాల్వ్ అవుతారో తప్పనిసరిగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తాయని భావి భావిస్తారు. మనం చూసాం కూడా, మీకు ఏమైనా బాధ్యత ఇస్తే తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ అనేది సాధించడం జరుగుతుంది. కాబట్టి అంత పెద్ద బాధ్యత అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి ఇవ్వడం జరిగింది. సో మీ బాధ్యత పరంగా మీరు చేయాల్సింది, రెగ్యులర్ గా మీరు స్కూల్ విజిట్ చేయాలి. పాఠశాల ఎలా ఉంది, శుభ్రత ఎలా ఉంది, హైజీన్ ఎలా ఉంది, టీచర్స్ వస్తున్నారా లేదా, మిడ్ డే మీల్ సరిగ్గా అందుతుందా లేదా, ల్యాబ్ ఫెసిలిటీ ఉందా లేదా, పీటీ టీచర్స్ ఉంటారు, ఆ, వాళ్ళు ఉన్నారా లేదా, సరే సక్రమంగా టీచర్స్ వస్తున్నారా లేదా, వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటా ఉండాలి. రెగ్యులర్ అంటే hundred percent management of the school అనేది ఎలాగైతే ప్రైవేట్ స్కూల్లో ఒక మేనేజ్మెంట్ కమిటీ ఉంటుందో ఆ లెవెల్ అన్న స్థాయి అమ్మ ఆదర్శ పాఠశాలకి ఇవ్వడం జరిగింది. సో ఇది చాలా పెద్ద బాధ్యత అమ్మ, కొత్త కాదు, పాత కాదు, మీరు అందరూ all women are born managers. So కాబట్టి ఇలాంటి బాధ్యతలు ఎప్పుడైతే ఇస్తారో ఇవన్నీ కూడా మీ రెగ్యులర్ బాధ్యతతో పాటు ఇవన్నీ కూడా మీ హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఇంకా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ప్రాపర్గా మేనేజ్ చేస్తే మన గవర్నమెంట్ పాఠశాలల్లో చేరే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి రోజు ఇది మీ భ- భారంగా భావించకుండా బాధ్యతగా భావిస్తే తప్పనిసరిగా ఆ రిజల్ట్స్ అనేది మనం చూడగలుగుతాం. చెప్పాలంటే గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు చాలా మంది ప్ర- ప్రశ్నించవచ్చు. ఆల్రెడీ హెచ్ఎం గారు వాళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేశారు. వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ అంటే టీచర్స్ క్వాలిఫైడ్ ప్రైవేట్ లో ఉండరు అని కాదు. నేను చాలా స్కూల్స్ చూసాను, ఈవెన్ ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు కూడా టీచర్స్ గా అక్కడ ఉంటారు. ఇక్కడ మనము పరీక్ష పాస్ అయ్యి మెరిట్ లో వచ్చిన వాళ్ళే టీచర్స్ గా ఉంటారు. దీంతో పాటు మనం హోలిస్టిక్ గ్రోత్ అంటే ఒక ఓవరాల్ ఒక చైల్డ్ గురించి ఆలోచిస్తాం. ప్రైవేట్ పాఠశాలల్లో యూజువలీ మార్క్స్ గురించి ఆలోచిస్తారు. ఇక్కడ మన overall development of the child గురించి ఆలోచించి ఇప్పుడే మీ హెచ్ఎం గారు చెప్పినట్టు పీటీ టీచర్స్ మీకు ఫిజికల్ యాక్టివిటీ చేయించడానికి, అదే విధంగా ల్యాబ్ లో ఒక కాన్సెప్ట్ లెర్నింగ్ లో భాగంగా ల్యాబ్లో ఎక్స్పెరిమెంట్ మనం ఆ, మీరు చేస్తే తప్పనిసరిగా ఆ కాన్సెప్ట్ లెర్నింగ్ అనేది ఉంటుంది. సో అదే విధంగా కాన్సెప్ట్ లెర్నింగ్లో భాగంగానే మన టెక్స్ట్ బుక్స్ కూడా అలాగే డిజైన్ చేయబడింది. అంటే ఆలోచన విధానం, how to కేటగిరీಲಿ థింకింగ్ క్యాలిబర్ పెంచడానికి, ఆలోచన విధానం పెంచడానికి పిల్లలకి ఆ రకమైన టెక్స్ట్ బుక్స్ మనం ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఈ టెక్స్ట్ బుక్స్ అన్ని కూడా ఆ విధంగా మేధావులు కూర్చొని డిజైన్ చేస్తారు. అదే ప్రైవేట్లో అయితే వాళ్ళ టెక్స్ట్ బుక్ వాళ్ళే తీసుకొని వాళ్ళే అమ్ముతా ఉంటారు, వాళ్ళే అన్ని ఆ, ఫీజుల భారం అది అసలు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో మనం అన్ని కూడా ఫ్రీగా, ఇప్పుడే చెప్పారు, ఫ్రీగా మనం.